అంతే, లోపలికి రానివ్వరు.
లోపల వస్తే ఆయన ఆయన వచ్చాక మీరు లోపల వస్తే మీ అన్ని రక్షలు ఉంటాయి.
మిమ్మల్ని రా మమ్మల్ని రానివద్దని మీకు చెప్పారు కదా, మమ్మల్ని రానివద్దని చెప్పారు కాబట్టి మీరు అవతల పక్క మమ్మల్ని ఆపారు.
మీకు ఎందుకు మమ్మల్ని రానివద్దని చెప్పారు కదా. వాళ్ళు ఈరోజు పర్మిషన్ ఉందా స్కూల్ పెట్టడానికి?
ఈ మే ఈ మేసం అదే అదే అది కానీ ఈ మేసం ఈ తిరుపతి కొంచెం ఆవేదన
ఇక్కడ ఈరోజు పర్మిషన్ ఉందా? మీకు మమ్మల్ని బొజ్జగించొద్దు బాబాయ్, మీరు
బాగా
నేనేమో నేను నేను
బొజ్జగించడం కాదు.
మళ్ళీ చూసుకుంటున్నావు.
ఇంటర్ వాళ్ళు ఉంది, ఇంటర్ పిల్లలు ఉన్నారు.
ఇంటర్ వాళ్ళు ఉన్నారు, ఇంటర్ పిల్లలు ఉన్నారు.
ఇంటర్ పిల్లల్ని చూపిస్తే ఏం చేస్తావు బాబాయ్?
ఎంత పిల్లలు ఉన్నప్పుడు క్లాస్ మట్టి టెన్త్గా చదువుతుంది.
కాదు, ఇంటర్ పిల్లలు ఉన్నారా?
ఇంటర్ పిల్లలు ఏం చేస్తారు మరి? పిల్లలు
ఏమంటే టెన్త్
ఆడుకుంటున్నారు అంగో, పిల్లలు కనబడతలేదు అంగో. చూడు ఎలా కొట్టేసుకుంటున్నారు పిల్లలు అక్కడ.
వాళ్ళు వాళ్ళు ఎవరెవరో టీచర్లు పిల్లలు.
అపోస్మా యూనియన్ పెట్టుకోమన్నారండి మిమ్మల్ని. ఎవరండి అపోస్మా యూనియన్ ప్రెసిడెంట్?
కళ్యాణ్ రెడ్డి.
కళ్యాణ్ రెడ్డి గారు. ఓకే, బాగుంది. అంతేగాని గవర్నమెంట్ వాళ్ళు పెట్టుకోమనలేదు. గవర్నమెంట్ ఆదేశాలు మీరు పట్టించుకోరు.
సార్ ఇప్పుడు మనం గవర్నమెంట్ రూల్స్ ఫాలో అవుతున్నామా సార్?
ఇప్పుడు ఒకసారి ఒకసారి ఒకసారి
ఇప్పుడు ఆ సార్ చెప్పిన రూల్స్ ఫాలో అవుతున్నారా సార్ మీరు?
అందరినీ ఫాలో అవుతాం.
మీరు గవర్నమెంట్ మాట వింటారా, అపోస్మా మాట వింటున్నారా?
అని చెప్పిందా సార్ ఈరోజు
అది చెప్పండి సార్ నాకు.
రెండు వెళ్తా ఉంటాం.
మీ కళ్యాణ్ రెడ్డి గారు పెట్టుకోమన్నారు ఈరోజు.
అవును,
కళ్యాణ్ రెడ్డి గారికి ఎవరు ఇచ్చారండి ఆదేశాలు పెట్టుకోమని?
మేము ఆయన ఆయన ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతాం.
గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వరు సార్.
ఆన్సర్ ఇన్స్ట్రక్షన్ ఎలా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ కలెక్టర్ గారు పనిచేయరండి మీకు. కలెక్టర్ గారు మాట వినరు, ఆర్ఐ గారు మాట వినరు, మీరు డిఈఓ గారు మాట వినరు, ఎంఈ గారు మాట పని చేయరు ఇక్కడ.
నాకు ఎవరు
అలా ఎందుకు పనిచేయరండి మీకు? మీరు అన్నది అదే కదండి.
మేమేమంటలా మేమేమంటలా పని చే
ఇప్పుడు కళ్యాణ్ రెడ్డి గారు అపోస్మా యూనియన్ పెట్టుకోమని చెప్పారు. కళ్యాణ్ రెడ్డి గారు ఎవరు అండి? నేను అడిగేది ఎవరండి? అపోస్మా యూనియన్ మీరు లీడర్ అయినా ప్రెసిడెంట్ గారు కాదనట్లేదు, ఆయన గౌరవం పదవిలో ఉన్నారు. ఆయన ఎలా పెట్టుకోమని చెప్తారండి?
కాలేజీ పెట్టుకోవచ్చు అని చెప్పారండి.
మరి స్కూల్ ఎందుకు ఉంది సార్?
ఇప్పుడు స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు ఉన్నారా సార్ లోపల?
నేను ఒకసారి స్కూల్ పిల్లలు ఎందుకు ఉన్నారండి?
టెన్త్ లేరా సార్?
టెన్త్ వాళ్ళు ఉన్నారు సార్.
లేరా సార్? వాళ్ళు టెన్త్ పిల్లలు లేరు.
సార్ నన్ను మమ్మల్ని తీసుకెళ్ళనిస్తారా? లేరనుకోండి, నేను మీకు సారీ చెప్పి వెళ్ళిపోతాను. మీకు అర్థమైంది సార్?
ఇంకెప్పుడు రాము సార్ ఈ సరౌండింగ్స్లో మేము రాము సార్ టెన్త్ పిల్లలు ఉంటారు
ఇక్కడ అసలు మీరు ఎప్పుడు డైలీ పెట్టుకుని మూడు వందల అరవై రోజులు ఎప్పుడు పెట్టుకుని నేను రాను. నైట్లో ఒంటి గంట వరకు పెట్టుకున్నాను నేను. పైన టెన్త్ వాళ్ళు ఉంటాయి సార్, అయినా టెన్త్ వాళ్ళు ఉన్నారంటారు, ఇంటర్ వాళ్ళు లేరంటారు. మీరేమో ఇంటర్లో ఉన్నారు, టెన్త్ వాళ్ళు లేరు అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది? సార్ లేదు ఉన్న ఉన్నారు కదా సార్. మేడం ఫోన్ చేయండి ఒకసారి. సార్ ఒకసారి ఒకసారి వన్ మినిట్ మీతో మాట్లాడాలి. మీరు ఎవరు సార్? ఎందుకు
నేను మేనేజర్
మేనేజర్. ప్రిన్సిపల్ మేడం ఎక్కడున్నారు?
లోపల నా మీటింగ్లో
నిజంగా మేడం లోపల ఉన్నారా? నేను క్లాస్ నేను మీకు చూసి చెప్తాను.
మీటింగ్లో.
మీరు లెటర్ అన్నారు, గుర్తుందా? మీరు మీరు లెటర్ అన్నారు, ఏది? గవర్నమెంట్ మాకు ఆదేశాలు ఇచ్చిన విద్యార్థి సంఘం లోపలికి రానివద్దని. లోపలికి కాదు సార్, నేను ప్రిన్సిపల్ రూమ్ వరకు వచ్చే హక్కు నాకు ఉంది. ఎక్కడ దాకా అండి? ప్రిన్సిపల్ రూమ్తో మాట్లాడుకునే హక్కు నాకు ఉంది లోపలికని. మీరు ఇంకా గేట్ అవతలే మాట్లాడారు, నన్ను ఆపి. మీకు అర్థమైందండి? నన్ను ఆపి గేట్ యువతలే మాట్లాడారు. నేను లోపలికి వచ్చి మాట్లాడాల్సిన హక్కు నాకు ఉంది. ఆవిడ వస్తారా లేకపోతే నేను రావాలా లోపలికి అండి? మీకు అర్థమైందండి? యాక్చువల్లీ ప్రిన్సిపల్ మేడం లోపలే ఉన్నారనుకోండి, బయటికి రమ్మని చెప్పండి.
సార్.
ఆవిడ లేకుండా ఇక్కడ ఉన్నారనుకోండి, నేను దీన్ని పెద్ద ఇష్యూ చేస్తాను.
లోకల్స్ని పంపించండి సార్, తర్వాత మేడం వస్తారు.
నేనైతే మీరు ఎలా పెడతారు ప్రిన్సిపల్ మేడం లేకుండా ఇక్కడ స్కూలు?
లోకల్స్ పంపించండి సార్. లోకల్స్ వచ్చేసారు అనుకోండి సార్, ఎంతసేపు అన్నా నుంచుంటారు ఇక్కడ.
ఆహా, అలా అని కాదు, మొత్తం మీరు ఒకసారి అందరినీ పంపించారు, లోకల్స్ అని కాదు, అందరినీ పంపించారు. లేక వర్షాలు పడుతున్నాయి ఇక్కడ పైనుంచి.
స్టూడెంట్స్ అందరినీ కింద దింపండి సార్.
అపోస్మా యూనియన్ లీడర్లు చెప్పారు మాకు, వాళ్ళు చెప్పారు, ఏం చెప్పారని చెప్తున్నారు మీరు.
నమస్కారం, నా పేరు ఇర్ఫాన్, ఏవిఎస్ నిడదవోలు వైస్ ప్రె ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఈరోజు మనం ఏకేఆర్జీ స్కూల్కి రావడం జరిగింది. ఈరోజు వీళ్ళు స్కూల్ పెట్టారు. మనం సాటర్డే సండే అని ఏమీ లేదు, వీళ్ళకి మండే నుంచి సండే దాకా ఒకటే ఒకటే వీళ్ళకి మొత్తం వర్కింగ్ డేసే వీళ్ళకి. మనం ఏంటని చెప్పి వీళ్ళు అడుగుతుంటే మేము ఉపస్మా మాకు పర్మిషన్ ఇచ్చింది, మాకు ఈరోజు స్పెషల్ క్లాసెస్ పెట్టుకోమని ప్లస్ టూ వాళ్ళకి అని చెప్పి అన్నారు. వీళ్ళు టెన్త్ వాళ్ళకి కూడా ఈరోజు క్లాసెస్ పెట్టారు. ఇదేంటి మేడం అని చెప్పి అడిగితే మాకు గవర్నమెంట్ రూల్స్ వర్తించవు అన్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. యూనియన్ సంఘాలు వస్తే గేట్ బయట నుంచోబెట్టి వీళ్ళు వాచ్మెన్ వాళ్ళతో మాకు సమాధానం చెప్తున్నారు. మాతో మేనేజ్మెంట్ వాళ్ళు అయితే మాట్లాడడం లేదు. ఇదేంటని అడుగుతుంటే వాచ్మెన్ వాళ్ళు మాతో దురుసుగా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని యూనియన్ వాళ్ళని లోపలికి పంపించద్దు అన్నారు అని చెప్పి మమ్మల్ని అలాగే ఎండలో నుంచోబెట్టి వర్షం వచ్చినా ఏమొచ్చినా అక్కడే నుంచోబెట్టి వీళ్ళు అక్కడి నుంచే సమాధానం చెప్తున్నారు. మాకైతే లో ఈ రోజు ఇక్కడ నిడదవోలులో వర్షం పడుతుంది, అయినా సరే వీళ్ళు పిల్లల్ని వీళ్ళ మా వీళ్ళ ర్యాంకుల కోసం వీళ్ళ పిల్లల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు.
నిడదవోలు ఈరోజు ఇంత వర్షం పడుతుందిగా
వీళ్ళు ఇక్కడ వాళ్ళ మానసిక ఒత్తిడి అవి ఏమేం పట్టించుకోవట్లేదు. వీళ్ళకి మటుకు ర్యాంకులు ఫీజులు ఇవే కావాలి వీళ్ళకి. ఏమన్నా అంటే మాకు స్టూడెంట్స్ ఇష్ట ప్రకారమే వచ్చారు, వాళ్ళే మమ్మల్ని ఫోర్స్ చేశారు. ఇక్కడ ఏంటంటే స్టూడెంట్సే you management వాళ్ళు ఫోర్స్ చేశారంట, మేడం మా క్లాసులు పెట్టండి అని చెప్పి వచ్చి అడుగుతున్నారు అన్నట్టు వీళ్ళు ఇక్కడ మాట్లాడుతున్నారు.
union మరి యూనియన్స్ ఎందుకు మనకి పిల్లలు ఎందుకు
యూనియన్ అంటే వీళ్ళకి రెస్పెక్ట్ లేకుండా పోయింది.
పిల్లలు ఎందుకు మరి మెసేజ్ చేశారు?
చాలా దురుసుగా సమాధానం చెప్తున్నారు. ఇక్కడ ఏ యూనియన్ వచ్చినా మాకు సరిపోరు, ఈ రోజు మా క్లాసులు అయితే జరుగుతాయి అన్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. దీని గురించి అని చెప్పి మేము వచ్చాం.
పిల్లలే మనకు మెసేజ్ చేశారు.
సంబంధిత అధికారితో ఏమైనా మాట్లాడారా? వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు?
దీనికి సంబంధించిన అధికారితో మాట్లాడుతుంటే అధికారి ఏమంటున్నారంటే మేము గవర్నమెంట్ నుంచి ఏ ఏ పర్మిషన్స్ మేము ఇవ్వలేదు, పర్మిషన్స్ దేనికి లేవు, దీనికే కాదు ఎవరికి ఇవ్వము, మేము పర్మిషన్లు ఇవ్వడానికి మేము సరిపోము అన్నారు. ఇక్కడ ఏంటంటే అపోస్మా యూనియన్ లీడర్స్ ఎవరైతే పైన అధి అధికారంలో ఉన్నారో పై స్థాయిలో ఉన్న అపోస్మా లీడర్స్ అయితే ఇచ్చారు పర్మిషన్ అని చెప్తున్నారు. సార్ చెప్ప ఇందాక వీడియోలో ఉంటుంది, సారే మాట్లాడింది, మా దగ్గర రికార్డింగ్ ఉంది, సార్ మాట్లాడినట్టే ఎవరో శ్రీకాంత్ రెడ్డి గారు అంటారు, రాజమండ్రిలో ఉంటారంట సారు, కాలేజీలకు సంబంధించి. ఆ సార్ ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఎవరైతే ప్రెసిడెంట్ స్కూల్స్ ఉన్నాయని ఎవరైతే ప్రెసిడెంట్ గారు ఉన్నారో వాళ్ళు ఇచ్చారని చెప్తున్నారు సార్ వాళ్ళు. పర్మిషన్ అపోస్మా యూనియన్ పెట్టుకోమన్నారండి మిమ్మల్ని. ఎవరండి అపోస్మా యూనియన్ మీ ప్రెసిడెంట్?
కళ్యాణ్ రెడ్డి.
కళ్యాణ్ రెడ్డి గారు. ఇప్పుడు దాకా ఇంటర్లో ఉన్నారన్నారు, ఇప్పుడు దాకా ఇప్పుడు ఏమో టెన్త్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇంతమంది పిల్లల్ని లోపల పెట్టుకుని ఇక్కడ వరదలు ఇంత ఇంత పెద్ద వర్షాలు పడుతుంటే ఇప్పుడు పేరెంట్స్ వాళ్ళు ఎలా వస్తారు, పిల్లలు ఎలా వెళ్తారు, ఏమవుతారో కూడా తెలియదు. ఇప్పుడు ఏమైనా చెట్లు పడుతున్నా కానీ ఏం పడుతున్నా కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? స్కూల్ యాజమాన్యం తీసుకుంటుందా, లేకపోతే గవర్నమెంట్ తీసుకుంటుందా, అపోస్మా యూనియన్స్ లీడర్స్ తీసుకుంటారా? ఎవరు తీసుకుంటారని మా ప్రశ్న ఇస్తున్నాం మేము ఈరోజు.